Animal movie కారణంగా tripti dimri గురించి పరిచయం అవసరం లేకుండా పోయింది. అమ్మడు యానిమల్ సినిమాతో ఏ రేంజ్లో ఫేమస్ అయిందో తెలిసిందే. తెరపై కనిపించినంతసేపు మెరుపులా మురిపించేసి వెళ్ళిపోయింది. దీంతో అమ్మడికి ఇప్పుడు అవకాశాలు అలాగే వరిస్తున్నాయి. బాలీవుడ్తో పాటు ఇతర భాషల్లోనూ డిమ్రీకి అవకాశాలు క్యూ కడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అమ్మడు వ్యాపారవేత్త శామ్ మర్చెంట్తో డీప్ లవ్లోనే తేలుతున్నట్లు కొన్ని రోజులుగా ప్రచారం సాగుతోంది. కానీ ఇందులో వాస్తవం ఏంటో క్లారిటీ లేదు. సరిగ్గా ఇదే సమయంలో అమ్మడు ప్రియుడు బర్త్డేకి స్పెషల్గా విషెస్ చెప్పి సైలెంట్ అయిపోయింది. అతడితో దిగిన రెండు ఫోటోల్ని ప్రేమపూర్వకంగా పోస్ట్ చేసింది. దీంతో ఇద్దరి రిలేషన్షిప్ పై మరోసారి బాలీవుడ్లో మీడియాలో వాడి వేడి చర్చ సాగింది. తాజాగా ఈసారి వంతు తృప్తిది అయింది. ఫిబ్రవరి 23న ఆమె పుట్టినరోజు సందర్భంగా సోషల్ మీడియా వేదికగా ఆమె అభిమానులంతా విషెస్ తెలియచేశారు. సరిగ్గా ఇదే సమయంలో ప్రియుడు కూడా అందరిలాగే లైవ్ లో విష్ చేశాడు. ఆమెతో పాటు దిగిన ఓ సెల్ఫీని కూడా పోస్ట్ చేశాడు. నా ప్రియమైన తృప్తికి శుభాకాంక్షలు అంటూ రాసుకొచ్చాడు. దీంతో ఇద్దరి మధ్య లవ్ బాండింగ్ ఎంత స్ట్రాంగ్ గా ఉంది అనటానికి మరో బలమైన ఆధారం దొరికినట్లు అయింది. ఇద్దరి మధ్య సీరియస్ రిలేషన్షిప్ నడుస్తుందని తాజాగా మరోసారి కన్ఫర్మేషన్ దొరికినట్లు అయింది. ప్రస్తుతం ఇద్దరి ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఎవరి శామ్ మర్చెంట్ అంటే అతడు restaurants and hotels business man అని తెలుస్తోంది. విలాసవంతమైన VIP భవనాలు, గోవాలో రెస్టారెంట్లు, పబ్లు, క్లబ్లు ఉన్నాయి. శామ్ మర్చెంట్ ఈ వ్యాపారం కంటే ముందుగా మోడల్గా పనిచేశాడు. అతను ట్రావెల్ బ్లాగర్ కూడా. ఇన్స్టాగ్రామ్లో చాలా మంది ఫాలోవర్లను కలిగి ఉన్నాడు. అయితే తృప్తి ఖాతాలో ఇతను సెకండ్ boyfriend. అమ్మడు శ్యామ్ మర్చెంట్ కంటే ముందు బాలీవుడ్ హీరోయిన్ అనుష్క శర్మ సోదరుడు కర్ణేష్ శర్మతో కొన్నాళ్లు డేటింగ్ చేసింది.